ఇంకా పేర్ల వల్ల కాదు ఆ కోటీశ్వర్ల స్వార్థం వల్లే మీరు ఇలా పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారు తమిళ కన్నడ మలయాళ కుంకిని భాషల్లో నాకు నచ్చిన ఒకే ఒక్క పదం కోటీశ్వరుడు మీ కోటీశ్వరులంటే పాపం ఈ పేదవాళ్ళ పేద బతుకులు ఎంత దారుణంగా ఉంటాయి నాకు తెలుసండి పొద్దున్నే లేచి పలుకు చేత పట్టుకుని పారభుజాన్ని వేసుకుని చిరిగిపోయిన బట్టలు కట్టుకుని కాశీ టవర్ చంకలు పెట్టుకుని ఈ కోటిసూర్లు ఇంటి ముందు చెత్త ఊడ్చి రోడ్లు వేసి డ్రైనేజ్ కడిగి సాయంత్రానికి గురిచి చేరితే వాళ్ళు వేణిలతో స్నానం చేయడానికి గీజర్ ఉండదు పడుకుంటానికి మెత్తని పరుపు ఉండదు తినడానికి వేడివేడిగా బాస్మతి బియ్యం ఉండవు అందులో వేసుకోవడానికి చికెన్ ఉండదు మటన్ ఉండదు ఫిష్ ఉండదు ప్రాన్స్ ఉండదు చివరికి చారు కూడా ఉండదు ఒక వైపు కరువు రెండో వైపు గుండె బరువు ఒక వైపు పెరిగే ధరలు వైపు దోచే ధరలు విద్యా వైద్యం తట్టాబుట్టా గోడా నీడా సుదీ ధరలు లేని ఈ పేద ప్రజలను ఆదుకోవడానికి ఏ దళలా మోస్తాడు ఏ ఒబమ్మ కాపాడతాడు చెప్పండి మేడం చెప్పండి జానో బాలే వచ్చారురా మీరేం చేస్తుంటారు పేదవాళ్ళం ఏం పని చేస్తుంటావండి పెట్రోల్ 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 బంక్లో మీ ఫోన్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో డబల్ ఫోర్ వన్ టూ ఫోర్ నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాను ఎని ఎక్కడ ఉంది బంగారం ఉంటామండి హలో కృష్ణ గారు నేను సత్యం మాట్లాడుతున్నాను మీరా ఒక్క నిమిషం రే కిషోర్ రే కిషోర్ ఆ పేదోడికి ఆ పేదోడికి రెండు లీటర్ బిట్టలు తిరిగిపోయి టూ లీటర్స్ పోషస్తా మీరు చాలా గ్రేట్ అండి ఏదో అలా నా జీతంలో కొంత పేదలకు సాయం చేస్తుంటాను అవును మీరు ఎందుకు ఫోన్ చేశారు మీ పెట్రోల్ బంక్ ఎక్కడా అది జూబ్లీ హిల్స్ నేను హాఫ్ ఎన్ అవర్ లో వస్తాను హాఫ్ అవర్ లో ఏ వద్దా లేదు రండి ఏం కావాలి డీజలా పెట్రోలా ఆ రెండు కొట్టి ఉద్యోగం కావాలి నేను ఉద్యోగాలు అమ్మను నీకు కొంటాను దొంగ చాలు దొంగనోట్లా దొరనోట్లు యాక్సిస్ బ్యాంక్ సీరియల్ ఆఫీసర్ లేదా చూసుకోండి

యో చె చె నా కొడుకు ఏంటి నా కొడుకు దుబాయ్ పెట్రోల్ బావులు కొన్నాడంటే నమ్ముతాను అంతేగాని ఆంధ్రలో పెట్రోల్ బంక్ లో పని చేస్తుడా అంటే నమ్మును బా ఏటరా బా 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 వాడు మూగోడు ఏ ఫుల్ ట్యాంక్ బ్యాక్ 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 బాక్ ఇది బైక్ కాదు కార్ హై

మీ నోటి భారతి ఏంటో గాని ఆ బస్తీ పిల్లలు ఎవరో స్కూల్లో చేర్పించారట ఆయనకి మంచి జరగాలని దేవుణ్ణి కోరుకున్నాను పూలమ్మా చూసారా పలక బల్పం పట్టుకోవాల్సిన వయసులో పూల నీ పేరేంటి పాప చామంతి చామంతిని పూ పేరు పెట్టుకుని పూలు అమ్ముతున్నావా ఈ పూలని నంబెట్నా సరే అన్నయ్యాంబరాలే మల్లెపూలు తీసుకోండి మూడు లేదు ఈ పూలు పెట్టుకోండి మూడు అదే వస్తుంది వీడెవడో చూడండి పూలు పెట్టుకుంటే మూడు వస్తుంది అంటున్నాడు ఆడికి వస్తదేమో నాకు రాదు మీరు తీసుకోండి సార్ అదే వస్తుంది అయినా రాదు అయితే రోజుకి రెండు అవి వాడండి పూల పూల మల్లె పూల కనకాంబురాల పూల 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 మల్లె పూలాయ్ పూలాయ్ శ్రీ కృష్ణ నువ్వు పూల నా పేరు కృష్ణ కాదు శోభన్ బాబు పూల పూలనే సమూహం చూపించు చూడు బుట్టనే చూడు బుట్ట వెనకాల చూడాలనుకోకు తట్టుకోలేవు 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 అంత బ్యాడ్ గా ఉంటుందా ఫేస్ ఊలంకునే ఫేస్ బ్యాడ్ కాకుండా బాలకృష్ణ అందంగా ఉంటుందా ఇతను అచ్చో మా తమ్ముళ్ళ ఉన్నాడు కదా చిచ్చి లోకంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు వీడెవడ కామెడీ గాడ్ లో ఉన్నాడు పదండి వెళ్దాం అంతేనంటావా ఇదిగో పోలబాయ్ పోలే నువ్వు అచ్చ మా తమ్ముళ్ళ ఉన్నావు ఇవే రూపాయల ఉంచు థ్యాంక్స్ అండి మిమ్మల్ని మా అన్నయ్య వదిన అనుకుంటాను ఇదిగోండి ఈ పూలు ఉంచండి రోజు బడికి వెళ్ళాలి బాగా చదువుకోవాలి సరేనా మంతి నీ మల్లెపూలు మాత్రం వెయ్యి రూపాయలకి అమ్మా ఇదిగో ఒక పేద పిల్లకి హెల్ప్ చేస్తాను దొరికింది మీ మనసు చాలా మంచిదండి మీరు చాలా అందంగా ఉన్నారండి నేనా అందంగా మీరు నవ్వితే చాలా బాగున్నారు బాగున్నారు అసలేమీ మాట్లాడకుండా ఎలా వస్తుంటే ఇంకా బాగున్నారు ఏమైంది మీకు నన్ను పొగడే ప్రోగ్రామ్ పెట్టారు నేను ఇంకా పొగడుతూ స్టార్ట్ చేయలేదండి పోని ఇప్పుడు స్టార్ట్ చేయమంటారా మహాప్రభు చాలు బయలుదేరండి పిలిచారా లేదే పిలిచినట్టు అనిపిస్తేను ఓకే బాయ్ బాయ్ ീ വല്ലേ

ఒక అమ్మాయి నన్ను మూడు నెలల నుంచి టార్చర్ పెట్టేస్తుంది సార్ మీకు ఎలా అర్థమైందా ఏంటో చెప్పు అమ్మాయి దగ్గర కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయంటే మీకు చెప్పాలంట ఎవరు అమ్మాయి అదే అమ్మాయి పేదరికం దాని నిర్మూలన అంటే మీరు సిటీ లో వెయ్యి ఎకరాలు పొలం కొని దాంట్లో వరి గోధుమ బెండకాయలు బీరకాయలు ఇలాంటి ఆహార ధాన్యాలు పండించాలి పండించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటిక్కతి లేని పేదవాళ్ళందరికీ ఫ్రీగా పంపిణీ చేస్తారు ఇంకో కాన్సెప్ట్ అని చెప్పమంటారా చెప్పు మీరు బాగా ఇన్వాల్వ్ అయ్యారు మనం ఒక వెయ్యి కోట్లు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీతో పేద విద్యార్థులకు ఉచిత విద్య అందించడం స్కాలర్షిప్లో నేనేమైనా పుట్టపతి సాయిబాబాన గెట్ నైట్ వెల్ గెట్ అవుట్ చే అమ్మాయి వాళ్ళ అనవసరం వెళ్ళచ్చేసే వెళ్ళొచ్చు బయట అది ఏంటి సార్ మీ కోటీశ్వర్లు మారర్రా మిమ్మల్ని అందరినీ భోగి మంటలేసి కాల్ చేయాలి సెన్ వద్దలిపోద్ది కోటీశ్వర్లు ఏం పాపం చేశారు చిచి సొసైటీలో మానవత్వే కరువైపోయింది ఏమైందండి అరే పేదల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టమన్నాను కుదరదన్నాడు ఎన్ని కోట్లు మేడం సింపుల్ గా వెయ్యి కోట్లు మీ దగ్గర ఈ కోటేశ్వర్ల ఆస్తులు క్షవరం చేసే కాన్సెప్ట్ తప్ప వేరేం లేవా సత్య నిన్ను చూస్తుంటే నాకు బీపీ షుగర్ హార్ట్ అటాక్ లూస్ మోషన్స్ అన్ని ఒకేసారి వచ్చేలా ఉన్నాయి రే పేద కిషోర్ రెండు లారీల జనాలను తీసుకెళ్లి ఆ కోటీశ్వర్లందరినీ వేసేద్దాం లారీ స్ట్రైక్ తొందర పడకు పోనీ వాడి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా ల్యాండ్ నెంబర్ ఉంది హలో ఏంట్రా టెంకినాయాలా నీకే సార్ హూ ఇస్ దిస్ హూ ఇస్ దిస్ ఏంట్రా నీ మామ తడిక

మళ్ళీ ఇదే సమ్మని కలుద్దాం అప్పటిదాకా అమ్మ చూసుకుంటుంది జాంగ్రీ అంటే ఏంటి అదేదో స్వీట్ పేర్లా ఉంది సార్ పుల్లారెడ్డి స్వీట్స్ స్వీట్ కాదు అది బూతుల గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు 쥐라키쥐 락이 쥐라니 징리로나 장리 쥐라 징리 장리